హలో గైస్, ఇక డీసీఎం అయితే కాయ అయితే పట్టా కడుతురు. డీసీఎం కాయ అయితే తెంపిరు. ఇదైతే పుచ్చ తోట. కాయ అయితే మంచి సైజు వచ్చింది. చూపిస్తాను చూడండి. పెద్ద సైజు అయితే తెంపుతారు. ఇంకా చిన్న సైజు అయితే కాయలు చాలా ఉన్నాయి. పెద్ద సైజు కూడా బండి నిండిందని చెప్పి కొన్ని కాయలు అయితే కొంత తోట అయితే తెంపలేదు. కాయలు అయితే మంచి సైజులో అయితే వచ్చినాయి. కలర్ కూడా బాగున్నాయి. వాళ్ళు కటింగ్ చేస్తే చూసిన. ఇది మొత్తం పుచ్చ తోట. మొత్తం మూడు ఎకరాలు ఉంటుంది. అక్కడ ఎల్లో కలర్ అంగి ఉంది ఆయన రైతు, ఆయనది ఈ తోట. ఇదైతే డీసీఎం పట్టా కట్టుకొని పోతారు. ఇది హైదరాబాద్ మార్కెట్ పోద్దట పుచ్చకాయ అయితే. ఎంత పుచ్చ తోట చూడండి, మూడు ఎకరాలు. ఇంకా ఇలాంటి పెద్ద సైజు అయితే తెంపిరండి వాళ్ళు. ఈ కాయ అయితే ఆల్రెడీ తెంపేసి ఉంది ఇక్కడ చూడండి. మూడు ఎకరాలు. రెండో కాయ తెంపాలనుకున్న వాళ్ళు ఫస్ట్ సైజు కాయ వంగనే రెండో సైజు కాయకైతే మళ్ళీ పాట అడుగుతారు. సో ఇదైతే ఫస్ట్ కాయ అయితే తెంపకపోతారు. కొన్ని కాయలు అయితే చెట్ల మీదనే పగిలినాయి, చూపిస్తాను చూడండి. తెంపుతుంటే పగిలినాయి చూడండి. కలర్ ఫుల్ అయితే వచ్చినాయి. ఇది పుచ్చకాయ కలర్ అయితే ఫుల్ వచ్చినాయి. టేస్ట్ కూడా బాగానే ఉంది. అనుకున్న రేట్ వస్తే రైతులకు మంచి లాభాలు వస్తాయి. రేట్ ఎలా ఉందంటే మార్కెట్ రేట్లు అయితే చెప్పలేము రా. ఈ రోజే కాయ పోతుంది కనుక రేపైతే చెప్పగలుగుతాం అని చెప్తుండ్రు రైతు అయితే. రైతు అయితే కెమెరాలకు వస్తలేడు.
అక్కడక్కడ కాయలు పగులుతున్నాయి అంటే కొన్ని పగులుతాయిరా పాకానికి వచ్చినాక కాయలు అని చెప్తుండు. ఇది సొంతం మా విలేజ్లోనే ఉంది పుచ్చకాయ తోట, మూడు ఎకరాలు. ఫస్ట్ టైం కటింగ్ కాయ ఇది. సో మీరు కాయ ఎవరైనా కావాలనుకునే వాళ్ళైతే, తోట పట్టాలనుకునే వాళ్ళైతే పట్టొచ్చు. ఇది మా విలేజ్లోనే ఉంటుంది. ఫస్ట్ కాపు అయితే పోతుంది కటింగ్కు. గైస్ ఇగో కాయలు అయితే తెంపిరు. పుచ్చకాయతోనైతే సబ్బు లెక్క ఉంటుంది అని చెప్పి చేతులు అయితే రుద్దుతురు అక్కలు. ఇక బండి అయితే డీసీఎం నిండింది, పట్ట అయితే కడుతురు. వాళ్ళకు టన్నేజీ లెక్కిస్తారట. రేట్ అయితే టన్నుకు ఆరు వందలట. గజలాపురం అట అక్క వాళ్ళది. పుచ్చకాయ మొత్తం అయిపోలేదు, డీసీఎం అయితే నిండిందని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. అన్నం అయితే తినలేదట. ఆ అక్కలు అయితే ఆటోకి వచ్చి. ఎంత పుచ్చ తోట, కోళ్ళ ఫారం చూడండి అక్క. అదిగో పుచ్చకాయతోనైతే తెంపి చేతులు అయితే రుద్దుతురు, పసరు వాసన వస్తుంది అని చెప్పి. గైస్ ఇగో కాయలు అయితే తెంపిరు. పుచ్చకాయతోనైతే సబ్బు లెక్క ఉంటుంది అని చెప్పి చేతులు అయితే రుద్దుతురు అక్కలు. ఇక బండి అయితే డీసీఎం నిండింది, పట్ట అయితే కడుతురు. వాళ్ళకు టన్నేజీ లెక్కిస్తారట. రేట్ అయితే టన్నుకు ఆరు వందలట. గజలాపురం అట అక్క వాళ్ళది. పుచ్చకాయ మొత్తం అయిపోలేదు, డీసీఎం అయితే నిండిందని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. అన్నం అయితే తినలేదట. ఆ అక్కలు అయితే ఆటోకి వచ్చి. ఎంత పుచ్చ తోట, కోళ్ళ ఫారం చూడండి అక్క. అదిగో పుచ్చకాయతోనైతే తెంపి చేతులు అయితే రుద్దుతురు, పసరు వాసన వస్తుంది అని చెప్పి. ఒక బండి అయితే పోయింది, ఇది రెండో బండి.